యుగాలు మారుతున్నాయి, ధర్మం తగ్గిపోతోంది. ఆ సమయంలో అసురులలో ఓ మహారాజు బలి చక్రవర్తి తన యజ్ఞాలతో మూడు లోకాలను జయించి స్వర్గాన్నే అధిగమించాడు. దేవతలు భయపడి విష్ణువును ప్రార్థించారు, బలిచక్రవర్తి గర్వాన్ని తగ్గించు ప్రభూ అని. విష్ణువు చిరునవ్వు నవ్వాడు. ఆ దివ్యుడు చిన్న బ్రాహ్మణుడి రూపం ధరించాడు. అతనే వామనుడు. ఒకరోజు బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నాడు. ఆ సమయంలో ఆ చిన్న బ్రాహ్మణుడు కాంతివంతంగా నడుస్తూ అక్కడికి చేరాడు. అతని రూపం చూసి బలి ఆశ్చర్యపోయాడు. ఏం కావాలి బ్రహ్మచారి అని అడిగాడు. వామనుడు నమస్కరించి మృదువుగా అన్నాడు, మూడు అడుగుల భూమి ఇవ్వు మహారాజా. బలి నవ్వుతూ అంగీకరించాడు. అయితే ఆ తరువాత వామనుడు విస్తరించాడు. భూమి నుంచి ఆకాశం వరకు ఆయన రూపం విస్తరించింది. ఒక అడుగుతో భూమిని, రెండో అడుగుతో ఆకాశాన్ని కొలిచాడు. మూడో అడుగు ఎక్కడ వేయాలి బలి అని అడిగాడు విష్ణువు. బలి తల వంచి, నా తలపై వేయండి ప్రభూ అన్నాడు. విష్ణువు బలిని ఆశీర్వదించి పాతాళానికి స్థానమిచ్చాడు. ఇది వామన అవతారం, అహంకారాన్ని వినయంగా మార్చిన కథ. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.